ప్రస్తుతం మోమిన్పేటలో ఏర్పాటు చేయబోయే పరిశ్రమలో నూకలతో Ethanol ఉత్పత్తి చేస్తారట. తెలంగాణ రాష్ట్రంలో తాజాగా మోమిన్పేట ప్లాంట్ ప్రతిపాదనతో కలిపి ఇప్పటికీ రోజుకి ఇరవై ఆరు లక్షల లీటర్ల సామర్థ్యం గల ప్లాంట్లు ఏర్పాటయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న గణాంకాల ప్రకారం ప్రతి సంవత్సరం నూకల లభ్యత ఏటా పదహారు లక్షల టన్నులు మాత్రమే. ఇతర అవసరాలకి పోగా మిగిలే నూకలు ఎన్ని? రాష్ట్రంలో అన్ని ప్లాంట్లు నడపడానికి ఏడాదికి పంతొమ్మిది పాయింట్ సున్నా నాలుగు లక్షల టన్నుల నూకలు కావాలి. ఈ పరిశ్రమలు నడపడానికి ముడి పదార్థం రాష్ట్రంలో తగినంత లేదని తెలుస్తున్నా కొత్తగా మరో Ethanol పరిశ్రమ ఏర్పాటుకు ఎందుకింత ఆరాటపడుతున్నారు? వాతావరణ మార్పు నేపథ్యంలో సాగు నీరు సకాలంలో తగినంత అందక రాష్ట్రంలో వరిలాంటి పంటల విస్తీర్ణం తగ్గితే ఈ కంపెనీలు ఏమవుతాయి? ఈ Ethanol పరిశ్రమ నిర్వహణకు చాలా నీరు కావాలి. మన జిల్లాలో, రాష్ట్రంలో నీటి లభ్యత కూడా అతిపెద్ద సమస్య. లీటర్ Ethanol తయారీకి నాలుగు లీటర్లు నీరు మాత్రం వాడతామని కాగితాలపై ఉంది. కానీ ఆచరణలో ఈ పరిశ్రమకు అంత సమర్థవంతమైన సాంకేతికత, నిర్వహణ కూడా లేవు.